ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు తొమ్మిది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను. వ్యాఖ్యానాంశం ప్రకటన గ్రంధమునకు ముందు మాట మూడో భాగం, యేసుక్రీస్తు యొక్క సాక్ష్యం. వ్యాఖ్యానాంశం ప్రకటన గ్రంథమునకు ముందు మాట మూడో భాగం, యేసుక్రీస్తు యొక్క సాక్ష్యం. వ్యాఖ్యానం: ప్రభు అయిన యేసు తన సేవకులకు చూపించేలా దేవుడు ఈ ప్రత్యక్షతను ఆయనకు అనుగ్రహించాడని నేటి మన ధ్యాన లేఖనంలో చదువుచున్నాం. మనం దీని గురించి ఆలోచించుచుండగా ఆయన సేవకులమైన మీరు నేను తన ప్రియకుమారుని నిమిత్తము దేవుడు కలిగి ఉన్న ఉద్దేశాలకు అనుగుణంగా జ్ఞానం కలిగి ఆయనకు సేవ చేయాలని లేఖనం మనకు గుర్తు చేస్తుంది. ప్రవచనాత్మకమైన ఈ ప్రత్యక్షత విషయంలో మూడు విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. మొదటిది, ఇది దేవుని వాక్యం. దీన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో రాయబడినట్లు, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి అందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. రెండవది, ఇది యేసుక్రీస్తు యొక్క సాక్ష్యము. యేసుక్రీస్తు యొక్క సాక్ష్యం నిమిత్తం యోహాను ఎంతో ఆసక్తి చూపించాడు అని ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం, తొమ్మిదో వచనం, అలాగే పన్నెండవ అధ్యాయము పదిహేడు వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారము అని పంతొమ్మిదో అధ్యాయము పదో వచనంలో మనం చూస్తాం. ఒకప్పుడు దీనుడిగా ఉన్న ఈ మనుష్యుడు ఇప్పుడు ఘనపరచబడ్డాడు అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పది పదకొండు వచనాల్లో రాయబడినట్లు, పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్నవారిలో గాని, భూమి క్రింద ఉన్నవారిలో గాని ప్రతివాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించాడు.
మూడవది, యోహాను చూసిన ఈ విషయాలు త్వరలో సంభవించబోతున్నాయి. యోహాను అప్పటికి కొంతసేపట్లో పొందబోతున్న ప్రత్యక్షతకు మూలం దైవాధికారమేనని ఈ వచనాలు బలంగా చెబుతున్నాయి. ప్రకటన గ్రంథములో రూతు, ప్రసంగి, హగ్గయి గ్రంథాల్లో నుంచి తప్ప అన్ని పాత నిబంధన గ్రంథాలలో నుంచి దాదాపుగా మూడు వందలకు పైగానే పాత నిబంధనలోని వచనాలు ప్రస్తావించబడినాయి. ఈ ప్రత్యక్షతను తండ్రి కుమారునికి అనుగ్రహించాడు. కుమారుడు దానిని మనతో పంచుకున్నాడు. దాన్ని పరిశీలించడం మన బాధ్యతే. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.